Hero Sharwanand character ఆర్టిస్ట్గా తన కెరియర్ను మొదలుపెట్టి ప్రస్తుతం హీరోగా వరుస సినిమాలు చేస్తూ చాలా బిజీగా ఉన్నారు. ఇక తన పర్సనల్ లైఫ్ విషయానికి వస్తే లాస్ట్ ఇయర్ జూన్ థర్డ్న రక్షితారెడ్డి అనే అమ్మాయిని చాలా ఘనంగా జైపూర్లోని లీలా ప్యాలెస్ వేదికగా పెళ్లి చేసుకున్నారు. వీరి పెళ్లి అతి కొద్ది మంది బంధువులు, స్నేహితుల సమక్షంలో ఎంతో వైభవంగా జరిగింది. అయితే ఈ మార్చ్ సిక్స్త్న శర్వ తన ఫార్టీ ఎయిత్ బర్త్డేని సెలబ్రేట్ చేసుకున్నారు. దానితో శర్వాకి సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ వెల్లువెత్తాయి. అయితే శర్వానంద్ తన బర్త్డే రోజున అభిమానులకు అదిరిపోయే సర్ప్రైజ్ గిఫ్ట్ ఒకటి ఇచ్చాడని చెప్పొచ్చు. రక్షిత శర్వ తల్లిదండ్రులుగా ప్రమోట్ అయ్యారట. ఆ విషయాన్ని శర్వానంద్ తెలియచేస్తూ, ఈ బెస్ట్ న్యూస్ని కొంతకాలంగా దాచి ఉంచా, కొత్త సంవత్సరంలోకి ఒక పెద్ద బ్లెస్సింగ్తో అడుగు పెడుతున్నా అంటూ తన బేబీతో ఉన్న కొన్ని క్యూట్ ఫొటోస్ని షేర్ చేసుకున్నాడు. శర్వ రక్షిత దంపతులకు పడిన పాప పుట్టింది. ఆ పాపకు లీలాదేవి మైనేని అని పేరు పెట్టినట్టు తెలియజేశాడు. ఆ వార్త విన్న అభిమానులు జంటకు కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూనే కామెంట్ చేస్తున్నారు. అలాగే ఇలాంటి లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం మా తెలుగు సినిమా ముచ్చట్లు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.